హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్ అందరికీ. సో ఈరోజు అయితే నేను ఇవి అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానండి. Different flavours of coffee powder అనమాట. సో దీంట్లో అయితే వెనీలా ఇంకా బటర్ స్కాచ్ చాలా బాగుంది. సో వీటితో నేను మీకు మంచి ఇంట్లోనే ఉంటూ ఉంటూ ఒక మంచి కాఫీ తాగుదామండి, ఒక రెస్టారెంట్ ఫీల్ వచ్చేటట్టు. సో నేనైతే ఇక్కడ బటర్ స్కాచ్ ఫ్లేవర్ తీసుకున్నాను, త్రీ ప్యాకెట్స్. దానికి 3 spoons and 4 spoons sugar add చేసుకొని, ఒక 1 spoon of water add చేసుకొని, ఒకటి ఐరన్ది టీ జాలి ఏదైనా ఉంటే దాంతోని బ్లెండ్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో బ్లెండ్ అయిపోతుంది అనమాట. మీకు మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో ఈ టెక్స్చర్ని మనం కూల్ అండ్ హాట్, కూల్గా కావాలంటే కూల్గా, హాట్గా కావాలంటే హాట్గా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఒక గ్లాస్ ఆఫ్ దీనిపైన just for decoration chocolate syrup use చేస్తున్నాను. దీంట్లో ఐస్ క్యూబ్స్ అవన్నీ వేసుకొని, అలాగే మనకి హాట్గా సర్వ్ చేసుకోవాలనుకున్నప్పుడు హాట్ మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుందండి and very tasty. So thank you Amazon వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ మన వరకు అందించిన వాళ్ళకి. సో ఇంకా అయితే ఈ కాఫీ అయితే అసలు there is no word to say, అంత బాగుందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఎలా కుదిరిందో కూడా నాకు చెప్పండి, కామెంట్ చేయండి. సో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ ఒక లైక్ అండ్ ఒక షేర్, సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ కాఫీ అయితే అసలు అన్బిలీవబుల్, అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే. దీనిపైన నేను చాక్లెట్ టాపప్ వేసినా అండి, చాలా బాగుంటుంది అనమాట. మంచి ఫ్లేవర్ అండ్ ఒక రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఎవరైనా మన ఇంటికి కొత్తగా వచ్చారంటే ఏంది నువ్వు రెస్టారెంట్ ఓపెన్ చేసావా అని ఈజీగా అడిగేస్తారు. సో అలా ఉందన్నమాట ఈ కాఫీని. నాకైతే చాలా ఇష్టం, అప్పుడప్పుడు ఒక్కదాన్నే ఉన్నా కానీ చేసుకుంటా. సో మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.